Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అనేది మా ఇండ్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగిందండి. చాలా మంది అడుగుతున్నారు i20 vehicles ఏదైనా ఉంటే పెట్టమని. వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అయితే చూస్తున్నాను. 2017 model i20 sports variant అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, 2017 9వ నెల బండి, i20 sports first owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 90,000 తిరిగిందండి. 90,000 ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది వెహికల్కి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంప్లీట్ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle అండి. టైర్స్ చూసుకున్నట్లయితే 70% టైర్ కండిషన్ అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ అని చెప్తానని చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగే. చూడొచ్చండి, ఈ వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషను. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే లేదండి, ఒరిజినల్గా అయితే ఉంది వెహికల్. హెడ్ లైట్ మీద స్టిక్కర్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి వెహికల్కి. ఎక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అయితే లేవు. ఇక్కడ చూడొచ్చు, బోల్టాల మీద కంపెనీ యొక్క స్కిడ్ మార్క్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయండి. వెహికల్ అయితే ఒరిజినల్గా అయితే ఉంది, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే ఉంది. ఇక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉందండి బండి. చూడొచ్చండి, ప్రతి చోట కంపెనీ యొక్క స్కిడ్ మార్క్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి వెహికల్కి. బాన్లెట్ యొక్క సీల్ కూడా చూసుకున్నట్లయితే కంపెనీ యొక్క బాన్లెట్ సీల్ అయితే ఉందండి. బాన్లెట్ సీల్ కూడా కంపెనీ యొక్క బాన్లెట్ సీల్ అయితే ఉంది. ఏది కూడా చేంజ్ అయితే కాలేదు. ఒరిజినల్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి ఇది. చూడొచ్చు, i20 elite sports model అండి ఇది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. Original vehicle, non accidental vehicle అండి. అలాయ్ వీల్స్ కూడా చూడొచ్చు అండి. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ వస్తాయి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది బండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 60 to 70% tyre condition అవుతుందండి. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి బండికి.
లోపల ఇంటీరియర్ కూడా నీట్గా అయితే ఉందండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. చూడొచ్చండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి, పవర్ స్టీరింగ్ ఉంటుంది వెహికల్కి. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంటుంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుందండి. కానీ కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ తీసి వీళ్ళు టచ్ స్క్రీన్ అయితే వేయడం అయితే జరిగింది. చూడొచ్చు, టచ్ స్క్రీన్ అయితే వేయడం అయితే జరిగిందండి వెహికల్కి. రీడింగ్ చూసుకున్నట్లయితే 90,000 తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది వెహికల్కి. ఈ స్పోర్ట్స్ వేరియంట్లో వెహికల్కి ఆటో ఫోల్డ్ మిరర్స్ అయితే అండి. బటన్ ప్రెస్ చేస్తే మిరర్స్ అనేది ఆటోమేటిక్గా ఫోల్డ్ అయిపోతాయి. మళ్ళీ బటన్ ప్రెస్ చేస్తే మిరర్స్ అనేది ఆటోమేటిక్గా ఓపెన్ అయిపోతాయి వెహికల్కి. చూసుకోవచ్చు. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ కూడా ఉంటాయి వెహికల్కి. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ కూడా ఉంటాయి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్స్ ఒకటి, 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ చేసేది వాళ్ళు హ్యాండ్రాయిడ్ సిస్టమ్ అయితే వేయడం అయితే జరిగిందండి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు సీట్ కవర్లు కూడా. మీకు బల్ల అయితే ఎటువంటి ప్రజెంట్ అయితే ఎటువంటి పని అయితే లేదండి. డీజిల్ తీసుకుని డీజిల్ వేపించుకొని నడిపించుకునేది బండి. చాలా నీట్గా అవుతుంది వెహికల్. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది, ఎటువంటి డ్యామేజ్ లేదు. రేర్ ఏసీ కూడా అవైలబుల్ అయితే ఉంది వెహికల్కి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. 4 విండోస్ పవర్ విండోస్ ఉంటాయి. Back side tyre alloy wheels కూడా చూడొచ్చు. బ్యాక్ సైడ్ కూడా ఎటువంటి అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. వెహికల్ యొక్క స్టాండింగ్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉందండి వెహికల్ది. గ్రే కలర్ వెహికల్ చూడొచ్చండి. i20 sports variant. Body యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదండి. మొత్తం కంపెనీ లైనింగ్ కంపెనీ పంచింగ్తో సహా అదే విధంగా అవుతుంది వెహికల్. చూడొచ్చండి. ప్రతిదీ కూడా ఒరిజినల్గా అయితే ఉందండి. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ అటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది డిక్కీ కూడా. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక 60 to 70% stepney tyre కూడా ఉందండి వెహికల్కి. బండి అయితే ఒరిజినల్ వెహికల్ అండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. వెహికల్ యొక్క స్టాండింగ్ టోటల్ అయితే మీకు చూపిస్తున్నాను, చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చండి.
వెహికల్ యొక్క మొత్తం. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. 2017 మోడల్, 9వ నెల, Hyundai i20 sports variant అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 90,000 తిరిగిందండి. 90,000 కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. 90,000 కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుందండి. ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle అండి. ఇంజన్ కూడా మీకు వీడియోలో అయితే చూపించినాను. ఇంజన్లో అయితే కంపెనీ చూసిన స్కెచ్ మార్కింగ్స్, తర్వాత వచ్చేసి హెడ్లైట్ మీద స్టిక్కర్స్, కంపెనీ చూసిన స్టిక్కర్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి. ఏది కూడా చేంజ్ కాలేదు. నాన్ యాక్సిడెంటల్ వెహికల్. లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుందండి. దీని ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. అది తీసేసి వాళ్ళు హ్యాండ్రాయిడ్ సిస్టమ్ అయితే ఏపీడీ అయితే జరిగింది వెహికల్కి. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ అవైలబుల్గా ఉంటాయి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 5,40,000 రూపాయలే చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 5,40,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. దీనిలో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తున్నాను. Thanks for watching, bye.